Unfortunate incident happened. In spite of being very ప్రొయాక్టివ్గా అన్ని ప్రివెంటివ్ మెషర్స్ తీసుకున్నాము, but it's an unfortunate incident to happen. Particularly this is regarding మనకి ఇక్కడ ఆ, ముమ్మిడి ఆ, ఆ, జి- గంట పెద్ద గంటి పెద్దపూడి పంచాయతీలో ఉన్న ఊడిమూడి లంక అనే విలేజ్ మనకు ఒక లంకా గ్రామం అండి. ఇక్కడ రఫ్లీ ఒక నాలుగు వేల మంది ప్రజలు ఉంటారు. వాళ్ళందరికీ నిత్యావసరాల కోసం పంపించడానికి మనకి వాటర్ ప్యాకెట్స్ అవన్నీ కూడా, డ్రింకింగ్ వాటర్, డ్రింకింగ్ క్యాన్స్ పంపించడానికి ఆ బోట్ యాక్చువల్లీ స్టార్ట్ అయింది. సో అక్కడ ఉన్న బోట్లో ఆల్మోస్ట్ సిక్స్ మెంబర్స్ ఉన్నారు. అందులో ఒక టూ హండ్రెడ్ వాటర్ ప్యాకెట్స్ ఆ నియర్ బై ఉన్న హౌసెస్కి డిస్ట్రిబ్యూట్ చేయడానికి స్టార్ట్ అయ్యారు. బట్ వాళ్ళు స్టార్ట్ అయిన ప్లేస్ కొంచెం తప్పుగా చూస్ చేసుకున్నారు. ఆల్రెడీ కొన్ని ఫిక్స్డ్ పాయింట్స్ పెట్టాము, ఫెర్రీ పాయింట్స్ ఎక్కడెక్కడైతే ఆపరేట్ చేయాలో. బట్ దాన్ని ఆ డ్రైవర్ కొంచెం నిర్లక్ష్యంతో నియర్గా ఉంటుందని చెప్పేసి ఒక నియర్ బై ప్లేస్లో స్టార్ట్ అయ్యాడు. సో దానివల్ల ఆ రూట్ అనేది కొంచెం డిఫరెంట్ రూట్లో వెళ్ళారు, నార్మల్గా వెళ్ళాల్సిన రూట్లో కాకుండా. సో దానివల్ల కింద కొన్ని గ్రాయిన్స్ ఉండొచ్చు, కొన్ని డిఫరెన్సెస్ ఉండడం వల్ల అక్కడ ఒక చిన్న ఇష్యూ అయ్యి then it started drowning. So అందులో every one of them, all six one of them wore life jackets. అందరూ ఆరు మంది కూడా లైఫ్ జాకెట్స్ వేసుకునే ఉన్నారు. కాబట్టి లక్కీలీ ఫైవ్ మెంబర్స్ని సేవ్ చేయగలిగాము. అట్ the same time అతను కూడా లైఫ్ జాకెట్ వేసుకున్నాడు. బట్ పొరపాటున అతనికి ఆ లైఫ్ జాకెట్ కొంచెం లూజ్గా ఉండి అది ఊడిపోయింది. So that's the reason basically అతను ఆ, ఆ, కాపాడలేకపోయారు. సో అది ఆల్రెడీ ఎన్డీఆర్ఎఫ్ టీమ్స్కి ఇంటిమేట్ చేశాము. Already they are in search start అయింది. It it happen roughly at around twelve thirty ఆ టైంకి స్టార్ట్ అయింది. ఇన్సిడెంట్ జరిగింది. ఇమ్మీడియట్గా డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ అలర్ట్ అయ్యి concern N D R F teams, police, revenue, all other డిపార్ట్మెంట్స్ని coordinate చేసుకొని ఇక్కడ సర్చ్ టీమ్ స్టార్ట్ చేశాము. But still we're searching for them. And already పి. గన్నవరం aqueduct దగ్గర ఎక్కడైతుందో అక్కడ కూడా ఒక టూ ఎన్డీఆర్ఎఫ్ బోట్స్ వెయిట్ చేస్తున్నాయి. అక్కడ స్క్రూటనైజ్ చేస్తున్నారు, ఏదన్నా అక్కడ మెటీరియల్ తగిలితే దాన్ని కలెక్ట్ చేద్దామని చెప్పేసి. So it's an unfortunate incident. డెఫినెట్గా ఆల్రెడీ సీఎం గారు, ఆనరబుల్ సీఎం గారు ఫైవ్ ల్యాక్స్ ఎక్స్గ్రేషియా అనౌన్స్ చేశారు. ఇమ్మీడియట్గా కన్సర్న్ పేరెంట్స్తో కూడా మాట్లాడి రేపు వాళ్ళకి కన్సర్న్డ్ చెక్ కూడా అంద రేపు మార్నింగ్ అరౌండ్ లెవెన్ ఓ క్లాక్కి అక్కడ అందజేయడం జరుగుతుంది. సో వాళ్ళ కుటుంబానికి ఏదైతే సపోర్ట్ కావాలో, I was told he's around twenty six years old, he's only bread winner. So అతను ఒకడే పనిచేస్తున్నాడు. వాళ్ళ father is a bedridden paralysis patient. So అతనికి ఒక ఇరవై రెండు రెండేళ్ళ చెల్లాయి కూడా ఉంది, సిస్టర్ కూడా ఉంది, younger sister. So we'll take care of all the family. డెఫినెట్గా ఏదైతే గవర్నమెంట్ నుంచి సపోర్ట్ ఇస్తామో.